పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో చిచ్చురేపుతున్నాయి. మన దేశంలో పుట్టి మన దేశంలో ఉంటూ కొందరు పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడుతున్నారని, అలాంటి వాళ్లు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని ప్రశ్నించారు. కొందరు కాంగ్రెస్ నేతలు పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని, పాక్ను ప్రేమించే వాళ్లు ఆ దేశానికి వెళ్లిపోవచ్చంటూ పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సెక్యులరిజం పేరుతో కొందరు సౌత్ కాంగ్రెస్ నేతలు పాక్కు అనుకూలంగా మాట్లాడటం సరికాదని అన్నారు. అయితే పవన్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడానికి ఇది సినిమా కాదని, ప్రధాని మెప్పు పొందాలంటే ఆయన గురించి సినిమాలు తీసుకోవాలని ఆయన సూచించారు. అంతేకాని ఎవరు ఏది రాసిస్తే అది చదవద్దంటూ పవన్ కళ్యాణ్ కు చురకలంటించారు ఏపీ చామల. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ తన స్థాయికి తగ్గట్టు మాట్లాడాలని హితవు పలికారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో, కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
Pawan Kalyan గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ పుట్టింది. పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటి చెప్పదలుచుకున్నా. పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారి ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయ్యింది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది నీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రి నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా 2-3 సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సినవి బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేయ ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది, పాకిస్తాన్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటుంది పవన్ కళ్యాణ్ గారు.
మీ నాయకుడు ఎవరినైతే ప్రసన్నం చేసుకున్నాడు నరేంద్ర మోడీ లెక్క కులమతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలేదు. నీకు వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్ట కథలు ఎప్పుడో తిరుగుతున్నారు. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో? నలుగురు వచ్చి మిట్ట మధ్యాహ్నం పూట బౌండరీ మీద కూడా కాదు, బోర్డర్ మీద కూడా కాదు, లోపలికి వచ్చి 100 కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలే నువ్వు పిట్ట కథలు చెప్తే నువ్వు ఆ పిట్ట కథలు నువ్వు విని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విష ప్రచారం చేసే ప్రయత్నం చేయడం అనేది వాస్తవంగా ఆంధ్ర ప్రజలు నీలాంటి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకునేందుకు వాళ్ళ క్షేమియాలి. ఎందుకంటే నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, పొలిటికల్ పార్టీని అటాక్ చేసి బేస్లెస్ గా మాట్లాడటం ఎవరినో ఖుషి చేయడానికి ఈ దరిద్ర మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా.
పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు వీళ్ళందరూ.